Ambani బ్రదర్స్లో ముఖేష్ ఆకాశమే హద్దుగా ఎదుగుతున్నారు. సంపదను ఏటా రెండింతలు పెంచుకుంటూ వెళ్ళిపోతున్నారు. కానీ అనిల్ అంబానీ మాత్రం అప్పులప్పాలై మొత్తం పోగొట్టుకున్నారు. ఆయన ఆస్తులు ఇప్పుడు వెయ్యి కోట్ల కంటే తక్కువ అనే టాక్ కూడా ఉంది. ఇక అప్పుల సంగతి అయితే చెప్పనక్కర్లేదు. ఆయన కంపెనీల షేర్లు భారీగా పడిపోవడంతో మార్కెట్లో వాటి ధర బాగా తగ్గిపోయింది. ఇటు ముఖేష్ అంబానీని చూసుకున్నట్లయితే జియోతో కోట్లాది రూపాయలు సంపాదిస్తూ అగ్రస్థానంలో ఉన్నాడు. భవిష్యత్తు వ్యాపారం ఏంటో ఊహించి వ్యాపారం చేయడం mukesh ambani తెలివి. అయితే ఆ రోజుల్లో భూమిలో ఉన్న రిలయన్స్ కమ్యూనికేషన్స్ ను తమ్ముడికి వదిలేసి పెట్రోకెమికల్స్ వ్యాపారాన్ని వాటాల్లోకి తీసుకున్నాడు. అయితే ఆ భూమిలో ఉన్నదానిని కూడా అనిల్ నడపలేకపోయాడు. ఇక పెట్రోల్ వ్యాపారం తగ్గుముఖం పట్టడమే కాదు, భవిష్యత్తులో బ్యాటరీల వైపు ప్రపంచం వెళుతుందని మెల్లిగా ఆ వ్యాపారాన్ని తగ్గించుకుంటూ వచ్చాడు. ఈలోపు జియోను మొదలుపెట్టాడు ముఖేష్. వాస్తవానికి అనిల్ అంబానీ రిలయన్స్ కమ్యూనికేషన్ బిజినెస్ లో ఉండగా mukesh ambani ఆ వ్యాపారంలోకి రాకూడదు. ఇది వారి అగ్రిమెంట్. ఈ అగ్రిమెంట్ ఒక్కటి లేకపోయినట్లయితే ఎప్పుడో జియో మొదలయ్యేదేమో. కానీ అనిల్ అంబానీ వ్యాపారం చేయలేక ఎత్తేసి పోటీ కంపెనీలను బాగు చేశాడని ముఖేష్ ఎంతగానో బాధపడ్డాడు. దీంతో తమ్ముడికి కొంత సాయం చేసి జియోను మొదలుపెట్టాడు. లక్ష కోట్ల పెట్టుబడులతో మొదలుపెట్టి ఇప్పుడు రెండు లక్షల కోట్లకు దాని విలువ పెంచాడు. తక్కువ ధరకు ఎక్కువ నెట్ ఇచ్చి సామాన్య జనాలకు ఇంటర్నెట్ విరివిగా వాడేలా చేశారు ముఖేష్. ఇక ప్రస్తుతానికి ఆయన ఆస్తి రూపాయలలో చెప్పాలి అంటే మూడున్నర లక్షల కోట్ల రూపాయలు. అంతేకాదు, మిగతా వ్యాపారాల్లో అప్పులు తీర్చేందుకు జియోలో కొంత భాగాన్ని ఫేస్బుక్ కి అమ్మేశారు. దీంతో వచ్చే ఏడాది నాటికి రూపాయి అప్పు లేకుండా రిలయన్స్ ఇండస్ట్రీస్ ముందుకు సాగుతుంది. భవిష్యత్తు బిజినెస్ ని ముందే ఊహించడం, బూమ్ ఉండదని ముందే గ్రహించడం, ఇదే Mukesh Ambani strategy. Reliance Fresh, Reliance Trends, Reliance Electronics అన్ని కూడా విజయవంతంగా నడుస్తున్నాయి. అయితే భవిష్యత్తులో ఈ కామర్స్ కు తిరుగుండదని ఆయన ఆన్లైన్ షాపింగ్ ప్లాట్ఫామ్ ను ఎప్పుడో మొదలెట్టేశారు. అది కూడా సక్సెస్ అయితే రెండు వేల ముప్పై మూడు నాటికే ట్రిలియన్ డాలర్ల సంపద వెనకేస్తారని కంపారిజన్ అనే సంస్థ ప్రకటించేసింది. అంటే ఇండియాలో ఆయన్ని అందుకోవడం ఎవ్వరి తరం కాదు. రెండు వేల పద్నాలుగులో ఆయన ఆస్తి ఇరవై ఒక్క బిలియన్ డాలర్లు. కానీ ఐదున్నర ఏళ్లలోనే దానిని యాభై మూడు బిలియన్ డాలర్లకు పెంచుకున్నారు. అయితే లాక్డౌన్ కారణంగా రిలయన్స్ బాగా నష్టపోయి ఇప్పుడు నలభై ఎనిమిది బిలియన్ డాలర్లకు చేరుకుంది. అయితేనే ఒక్కసారిగా మార్కెట్ పుంజుకుందంటే మళ్లీ మునుపటి స్థానానికి వచ్చేస్తారు. రిలయన్స్ ఈ కామర్స్ మొదలైతే అమెజాన్, ఫ్లిప్కార్ట్లు పోటీకి తట్టుకోలేవని ఎప్పటికే అంచనా వేసేస్తున్నారు. ఎందుకంటే ప్రతి ఏరియాలో చిన్న దుకాణదారులు, వ్యాపారులను కూడా భాగస్వామ్యం చేసి ఆన్లైన్ వ్యాపారం చేయించనున్నారు. అంటే ఆర్డర్ పెట్టిన ఇరవై నాలుగు గంటల లోపే ఇంటికి డెలివరీ చేసేలా ప్లాన్లు మొదలు పెడుతూ ఉన్నారు. అంతేకాదు, వాట్సప్ పేమెంట్తో సులభంగా పే చేసేలా ఫేస్బుక్తో అగ్రిమెంట్ కుదుర్చుకున్నారు. ఇవన్నీ కూడా వర్కౌట్ అయితే ఈ కామర్స్ బిజినెస్ ఎక్కడికో వెళుతుందని విశ్లేషకులు భావిస్తున్నారు. రెండు వేల ముప్పై మూడు నాటికి సులభంగా ట్రిలియన్ డాలర్ల సంపాదనను దాటేస్తారని మార్కెట్లో విపరీతమైన చర్చ వైరల్గా మోగుతుంది. అసలు వీరి అగ్రిమెంట్లు ఎలా జరిగాయి? రిలయన్స్ సామ్రాజ్యాన్ని స్థాపించిన ధీరుభాయ్ అంబానీ చనిపోగానే అసలు ఆస్తులు ఎలా పంచారు? ఎవరెవరు ఏవి తీసుకున్నారు? mukesh ambani అంతకు అంత ఎదుగుతుంటే అనిల్ అంబానీ పాతాళంలోకి ఎందుకు వెళ్ళిపోయాడు అనేది కూడా ఒకసారి చూద్దాం. తండ్రి చనిపోగానే ఆస్తుల విషయంలో అందరూ గొడవ పడ్డట్టుగానే ముఖేష్, అనిల్ ఇద్దరూ కూడా గొడవ పడ్డారు. మరీ ముఖ్యంగా రిలయన్స్ పై పెత్తనం కోసం ముఖేష్ చలాయించడం అనిల్కు ఇష్టం లేకుండా పోయింది. ఇక ఫైనాన్స్ బిజినెస్ వ్యవహారాల్లో తనకు చెప్పకుండా నిర్ణయాలు తీసుకుంటున్నాడని ముఖేష్ కూడా ఇంటర్వ్యూలు, ప్రెస్ మీట్లతో తన అసంతృప్తిని బహిరంగంగా చెప్పేశాడు. దీనిపై చర్యలు తీసుకోవాలని రహస్యంగా ప్రధానికి ఆయా మంత్రులకు కూడా లేఖలు రాశారంటే వీరిద్దరి మధ్య ఎంత దారుణమైన ఆస్తి గొడవలు వచ్చాయనేది మనం అర్థం చేసుకోవచ్చు. దీంతో ఎక్కడ పరువు పోతుందోనని గ్రహించిన అంబానీ సోదరుల తల్లి కోకిలాబెన్ వీరిద్దరినీ కూర్చోబెట్టి ఆస్తులు సెటిల్ చేసేయాలి అని భావించింది. ఇదంతా కూడా రెండు వేల ఐదులో జరిగింది. ఈ విభజనకు అనిల్ కుటుంబానికి నమ్మకస్తుడైన ఒకప్పటి ఐసిఐసిఐ సీఈఓ కేవి కామత్ మీడియేటర్గా వ్యవహరించారు. ఇద్దరితో ఎన్నో చర్చలు జరిపినా కూడా ఆస్తుల విభజన ఒక కొలిక్కి రాలేదంటే ఎవ్వరు కూడా నమ్మరు. ఏదో ఒక విషయంలో ఎవ్వరు కూడా తగ్గేవారు కాదు. చర్చల మీద చర్చలు జరుగుతూ ఇలా వెళుతూనే ఉన్నాయి. ఇక కోకిలాబెన్ ఇలా కాదని ముందుకొచ్చేసి ఎవ్వరికి ఏది కావాలో తీసుకోమని ముందు పెట్టేశారు. అయితే ఓ కండిషన్, ఒకే వ్యాపారాన్ని మాత్రం ఇద్దరు పంచుకోకూడదు, ఏదో ఒకటే తీసుకోవాలని కోరారు. ఇక్కడ ముఖేష్ కి బాగా కలిసి వచ్చింది. అదే ముందు చూపంటే. ఎందుకంటే రిలయన్స్ ఆయిల్ ను స్టార్ట్ చేసిందే mukesh ambani. తండ్రి ఉన్నప్పుడే భవిష్యత్తులో ఆయిల్ కు మంచి డిమాండ్ ఉంటుందని, ఇండియా ఆర్థికంగా బలపడుతూ ఉందని, ఆయిల్ కి గిరాకీ ఉంటుందని రిలయన్స్ ఇండస్ట్రీస్ మొత్తం తన గుప్పిట్లో పెట్టుకున్నాడు. పైగా తను కెమికల్ ఇంజనీర్ కావడంతో దాంట్లో సులభంగా సక్సెస్ అయిపోయాడు. ఇక ఇందులోనే Reliance oil, gas refinery, textiles కూడా ఉన్నాయి. ఇక అనిల్ అంబానీ విషయానికి వస్తే ఫైనాన్స్ సెక్టార్ లో సక్సెస్ అయ్యారు. పైగా ఇమీడియట్ మనీతో గ్రోత్ కూడా నెలవారీగా తెలిసిపోతుంది. పైగా మార్కెట్ విలువ కూడా అంతకంతా పెరుగుతూ ఉందని అనిల్ అంబానీ రిలయన్స్ కమ్యూనికేషన్స్ పై ఇంట్రెస్ట్ చూపించారు. ఫ్యూచర్ మొత్తం మొబైల్ చుట్టూనే తిరుగుతుందని ఊహించేశాడు. కానీ దానికి తగ్గట్టుగా ప్లాన్స్ వేయడంలో మాత్రం పక్కా ఫెయిల్ అయిపోయాడు. Reliance telecom, Reliance capitals, Reliance infra, Reliance natural resources, Reliance power కూడా అనిల్ తీసేసుకున్నాడు. అప్పటి ఆస్తుల విలువ గట్టిగా చెప్పాలి అంటే తొంభై వేల కోట్లు. ఇద్దరూ సమానంగా వీటిని పనిచేసుకున్నారు. కానీ మారుతున్న కాలాన్ని బట్టి కొన్ని వ్యాపారాలు సక్సెస్ అయ్యాయి, మరికొన్ని అక్కడితో ఆగిపోయాయి. రెండు భాగాలుగా విభజన చెందినా కూడా తన సామ్రాజ్యాన్ని రిలయన్స్ విస్తరించుకుంటూ వెళ్ళిపోయింది. ఇటు అనిల్ కూడా దాదాపుగా ఐదు వందల శాతం గ్రోత్తో ముఖేష్ కంటే ఒక అడుగు ముందే వేసినట్లు కనిపించాడు. కానీ తేలిపోయాడు. ఇక ఇటు ముఖేష్ రిలయన్స్ ఇండస్ట్రీస్ పైకి కనిపించకపోయినా కూడా ఆయిల్ బిజినెస్ లో బాగా లాభాలు వచ్చాయి. కానీ కేజీ బేసిన్ డి సిక్స్ లో ఆయిల్ గ్యాస్ నిక్షేపాలు ముఖేష్ బిజినెస్ స్వరూపాన్నే మార్చేశాయి. అంతకంటే కూడా దాదాపుగా పదిహేను వేల కోట్ల పెట్టుబడి పెట్టిన జామ్ నగర్ పెట్రోలియం ప్లాంట్ ముఖేష్ కు కాసుల వర్షం కురిపించి పారేసింది. దీంతో పెట్రోల్ ని రిటైల్ బిజినెస్ గా మార్చేశాడు. పైగా పెట్రోల్ ధరల నిర్ణయంపై అప్పటి యూపీ సర్కార్ కూడా ముఖేష్ కి భారీ సాయం చేసింది అనే రూమర్స్ బాగానే వినిపించాయి. విదేశాల నుండి దిగుమతి చేసే పెట్రోల్ పై యాంటీ డంపింగ్ ట్యాక్స్ వేసి రిలయన్స్ కి పరోక్షంగా సాయపడింది. పైగా కేజీ బేసిన్, జామ్నగర్లలో తీసే పెట్రోల్ గ్యాస్లు జాతీయ సంపదైనా కూడా ధర మాత్రం రిలయన్స్ కే వదిలేసింది. దీంతో విచ్చలవిడి లాభాలు గడించాడు ముఖేష్. దీనిపై అప్పట్లో దుమారమే రేగింది. అయితే mukesh ambani రిలయన్స్ బంకులను ఓపెన్ చేశాడు. కానీ ధరలు, మార్కెట్ విలువ పడిపోవడంతో వెంటనే మూయించేశాడు. మళ్లీ ధరలు అందుబాటులోకి వచ్చి లాభాల బాట పట్టగానే మళ్లీ బంకులు తెరుచుకున్నాయి. అందులో సంపాదించిన వాడితో రిటైల్ వ్యాపారంలోకి దిగాడు ముఖేష్. ఇటు కూరగాయలు, చెప్పులు, బట్టలు, ఎలక్ట్రానిక్స్, జ్యువెలరీ, ఒకటేంటి టీవీ ఛానల్ కూడా కొని పారేశాడు. ఇలా ముఖేష్ కు అంతకంత వ్యాపారం పెరుగుతున్న సమయంలో అనిల్ కు ఇన్ఫ్రా బిజినెస్ భారీగా దెబ్బ కొట్టేసింది. ఆర్థిక మాంద్యంతో పాటు అమెరికా వ్యవస్థ కూలిపోవడంతో ఇన్ఫ్రాలో లాభాల మాట దేవుడెరుగు, కానీ నష్టాలు మాత్రం ఎప్పుడూ చూడనంత వచ్చేసింది. ఇక రిలయన్స్ కమ్యూనికేషన్స్ అయితే నష్టాలు విపరీతంగా వచ్చాయి. సిడిఎంఏ నుండి జిఎస్ఎం కు మారినా కూడా ఎయిర్టెల్, ఐడియా, వొడాఫోన్, టాటాతో ఢీ కొట్టలేక చతికిల పడిపోయాయి. దీంతో ముఖేష్ ఆస్తుల విలువ అంతకు అంత రెట్టింపు అయి కూర్చుంది. కానీ ఇటు అనిల్ విలువ అంతకు అంత తగ్గిపోతూ వచ్చాయి. అయితే రిలయన్స్ ఎనర్జీ పవర్లు అనిల్ వ్యాపారాన్ని నిలబెట్టాయి. ఇక రిలయన్స్ క్యాపిటల్ సైతం లాభాలను మూటకట్టుకున్నా సరే గతంతో పోల్చి చూసినట్లయితే అది చాలా తక్కువే అని చెప్పాలి. ఇక భవిష్యత్తును ఊహించడంలో ముఖేష్ కి అందవేసిన చెయ్యి అని అందరికీ ఇప్పటికి తెలిసిపోయింది. అందుకే రిలయన్స్ ఇండస్ట్రీస్ డబ్బులను ఇప్పుడు జియో మీద పెట్టుబడి పెట్టేశాడు. ఫేస్బుక్ తో సైతం అటాచ్ అయిపోయాడు. ఇంకొన్ని రోజులు పోతే ప్రతి ఇంటి ముందు జియోనే ఉన్నా కూడా ఆశ్చర్యమే లేదు. అంటే మనం ఏది కొనాలన్నా ఏది చేయాలన్నా జియో సాయంతోనే చాలా ఈజీగా సింపుల్ గా చేసేలా తన వ్యాపారాన్ని మలుస్తున్నాడు mukesh ambani. జియో దెబ్బకు ఇతర నెట్వర్క్లన్నీ కూడా కుప్పకూలిపోయాయి. అంతెందుకు, తమ్ముడు రిలయన్స్ కమ్యూనికేషన్ కూడా భారీగా దెబ్బతిన్నది. అసలే అంతంత మాత్రంగా ఉన్న వ్యాపారం కాస్త దివాళా తీసే పరిస్థితికి వచ్చేసింది. అప్పులు ఎక్కువ కావడంతో పార్ట్నర్ కోసం వెతుక్కుంటున్నాడు అనిల్. ఇక వ్యక్తిగత వివరాలకు వస్తే దాదాపుగా ముంబైలోనే అత్యంత ఖరీదైన ఇంటిని అనిల్ అంబానీ నిర్మించాడు. కానీ దాన్ని తలదన్నేలా mukesh ambani ఇండియాలోనే కాదు ప్రపంచంలోనే తల ఎత్తుకుని చూసేలా తన ఇంటిని కట్టుకున్నాడు. అదే యాంటీలియా. దాని విలువ దాదాపుగా రెండు వేల ఇరవై లెక్కల ప్రకారం అవలీలగా పన్నెండు వేల కోట్లు ఉంటుంది. ఇక ఇతర మార్పులు చేసి అనిల్ కూడా తన ఇంటిని ఐదు వేల కోట్లకు పెంచుకున్నాడు. కానీ అంతగా లాభం లేకుండా పోయింది. ఇక ముఖేష్ కు ఒక బోయింగ్ తో పాటు ఒక జెట్ ఫ్లైట్ హెలికాప్టర్ కూడా ఉన్నాయి. ఇటు అనిల్ కి కూడా ఒక జెట్ ప్లేన్ ఉంది. అయితే ముఖేష్ అంబానీతో పోలిస్తే జీవితాన్ని ఎక్కువగా ఎంజాయ్ చేస్తాడు అనిల్. దాదాపుగా ఐదు వందల కోట్ల యాట్ ని మెయింటైన్ చేస్తూ ఉన్నాడు అనిల్. ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన యాట్లలో ఇది టాప్ ఫైవ్ లో ఉంది. ఇక వీరిద్దరి మధ్య ఉన్న అగ్రిమెంట్ ఏమిటంటే ఒకరి వ్యాపారంలోకి ఒకరు రాకూడదు, ఒకరు చేసింది మరొకడు మొదలు పెట్టకూడదు. కానీ తమ్ముడు తీసుకున్న రిలయన్స్ టెలికాం విఫలం కావడంతో తల్లితో చెప్పించి మరీ జియోని మొదలు పెట్టాడు. తమ్ముడికి కూడా లాభాలు వచ్చేలా చేశాడు. అది mukesh ambani. అందుకే నష్టాల బారిన పడ్డ రిలయన్స్ టెలికాం ని జియోలో కలిపేందుకు ఒప్పుకున్నాడు అనిల్. కష్టాల్లో ఉన్న తమ్ముడికి చేయించి పైకి లాగి ఒక మెట్టు ఎక్కించాడు mukesh ambani. ఒక మాటలో చెప్పాలంటే mukesh ambani తన తండ్రి కంటే కూడా యమా దూకుడు అని చెప్పాలి. పైగా కాలం కూడా ముఖేష్ కి బాగా కలిసొచ్చింది. ప్రభుత్వాలను కూడా తన చేతుల్లో పెట్టుకుని వ్యాపారం పెంచుకున్నాడని టాక్ కూడా ఉంది. ఏది ఏమైతేనే మన ఇండియాని ఓ రేంజ్ లో చూడాలి, పెట్టాలి అన్నది మాత్రం mukesh ambani చాలా సమయాల్లో చెప్పాడు, చేశాడు కూడా. మరి మొత్తంగా రెండు వేల ముప్పై మూడు నాటికి అతని ఆదాయం సులభంగా ట్రిలియన్ డాలర్ల సంపదను కూడా దాటేస్తాడు అనేది తప్పకుండా నిజమవుతుంది. మరి మీరేమంటారా కూడా తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.